హలో హాయ్ అండి. ఈరోజు ట్యూస్డే కాబట్టి మీకోసము ఒక మంచి hair growth ఆయిల్ని తీసుకొచ్చానండి. జుట్టు విపరీతంగా ఊడుతున్న వాళ్ళకి, చుండ్రు సమస్య ఉన్న వాళ్ళకి ఈ hair oil చాలా బాగా పనిచేస్తుంది. అంతేకాకుండా తెల్ల జుట్టు రాకుండా ఆపుతుంది. ఇది అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియో కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా beetroot ని తీసుకొని పీలర్తో beetroot పొట్టుని సపరేట్ చేసేసేయాలి. నేను మీకు beetroot పొట్టుతో సహా ఏది వేస్ట్ కాకుండా బయట పడేయకుండా యూస్ఫుల్ అయ్యేటట్టు చెప్తానండి. అందుకే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. beetroot ని పొట్టంతా తీసిన తర్వాత పొట్టుని ఒకసారి బాగా కడిగి ఎండలో బాగా ఎండపెట్టాలి. ఈ ఎండిన beetroot పొట్టును ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని మనము టీ కాచుకున్నప్పుడు టీలో వేసి మరగనిస్తే అందం కూడా పెరుగుతుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇంకా హోలీ పండగ వచ్చినప్పుడు ఈ పొట్టును మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసి పిల్లలకు హోలీ రంగును తయారు చేసి ఇవ్వచ్చండి. ఇంకా మన ఇంట్లో చెట్లు ఉంటే చెట్లకు కూడా ఈ పొడిని చల్లొచ్చు. ముఖ్యంగా మన ఇంట్లో మెహందీ ఆకు చెట్లు ఉంటే ఈ పొడిని నీటిలో కలిపి ఆ చెట్లకు పోయడం వల్ల ఆ మెహందీ ఆకులతో మనము మన చేతికి మెహందీని పెట్టుకున్నప్పుడు మంచి కలర్తో మన చేతులు పండుతాయండి. కొన్ని మెహందీ ఆకులు మనం చేతికి ఎంతసేపు ఉంచినా కూడా ఆరెంజ్ కలరే వస్తుంది. ఇలా beetroot యూస్ చేసిన మెహందీ ఆకులను పెట్టుకుంటే మంచి ఎరుపు రంగు వస్తుందండి. beetroot ను పొట్టు తీసిన తర్వాత ఒకసారి నీళ్ళతో కడగాలి. తర్వాత beetroot ను ఇలా చక్కగా తురుముకోండి. beetroot కడిగిన నీళ్ళను కూడా మీరు చెట్లకు పోయొచ్చండి. మన ఇంట్లో చెట్లే కాదండి, బయట ఏ చెట్లు ఉన్నా చెట్లకు వేసేసేయండి, చాలా మంచిదండి చెట్లకు కూడా. నేను మీకు beetroot తో హెయిర్ ఆయిలే కాకుండా ఇంకా చాలా వెరైటీస్ చూపిస్తాను. ఇవన్నీ ముందు ముందు రాబోయే వీడియోస్ కాబట్టి మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి ఈ hair oil మీద ఒక కామెంట్ కూడా పెట్టండి. beetroot తో ఎప్పుడు హెన్నానే కాకుండా ఇలా ఒకసారి hair oil తయారు చేసి చూడండి, 100% రిజల్ట్ని పొందుతారు. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఒకసారి నా ప్రీవియస్ వీడియోస్ని ఒక లుక్ వేసేయండి. మంచి యూస్ఫుల్ అయ్యే వీడియోస్ ఉన్నాయి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేనైతే beetroot ని సన్నగా ఉన్న హోల్స్తో తురిమానండి. కావాలంటే మీరు లావుగా ఉన్న హోల్స్తో అయినా తురుముకోవచ్చు, లేదా చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చండి. నేను చెప్పినట్టుగా ఈ నీళ్ళని వేస్ట్గా పడేయకుండా బయట ఉన్న చెట్లకు కూడా వేయండి.
ఈ పొట్టును కూడా నేను చెప్పిన విధంగా యూస్ చేసుకోవచ్చండి. హోలీ పండగకైతే పిల్లలకు ఈ పొట్టుని నైట్లో నీళ్ళల్లో నానబెట్టి మార్నింగ్ కాస్త ఉడకబెడితే మంచి కలర్లో హోలీ రంగు రెడీ అయిపోతుందండి. నేను చెప్పిన ఈ టిప్స్ మీకు యూస్ఫుల్ అవుతాయి అనుకుంటున్నాను. మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి. beetroot తో hair oil ని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక ప్లేట్లోకి 1 టీ స్పూన్ మెంతులను తీసుకోవాలి. అదే ప్లేట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ లవంగాలను కూడా తీసుకోండి. లవంగాలు, మెంతులు హెయిర్కి ఏ విధంగా ఉపయోగపడతాయి అని మీకు ముందు ముందు షార్ట్ వీడియోస్లో అన్నీ అప్డేట్ చేస్తానండి. కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు చేరుతుందండి. ఇక ఇప్పుడు కలోంజీని కూడా 1 టీ స్పూన్ తీసుకోవాలి. కలోంజీ అంటే నల్ల జీలకర్ర అనుకుంటారండి, ఉల్లి విత్తనాలు కలోంజీ అంటే. మీ దగ్గర కలోంజీ లేకపోతే కలోంజీ ప్లేస్లో ఉల్లి పొట్టును కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఒక గాజు బాటిల్ తీసుకొని ఆ గాజు బాటిల్లో ఈ విత్తనాలను వేసుకోవాలి. ఉల్లి విత్తనాలు, మెంతులు, లవంగాలండి, ఈ మూడింటిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ గాజు సీసాలోకి తురిమిన beetroot ను 2 స్పూన్స్ వేసుకోవాలి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ పెట్టండి, నేను క్లియర్ చేస్తానండి. నా దగ్గర చిన్న గాజు డబ్బాలు ఖాళీగా లేవు కాబట్టి ఈ గ్లాస్ గాజు బాటిల్ని యూస్ చేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి ఎండిన ఉసిరి ముక్కలను కూడా వేసుకోవాలి. మీ దగ్గర ఫ్రెష్ ఉసిరికాయలు ఉంటే కూడా ముక్కలు చేసి వేసుకోవచ్చండి. ఇవన్నీ వేసిన తర్వాత ఈ బాటిల్లోకి 2 గ్లాసుల కొబ్బరి నూనెను వేసుకోండి. కొబ్బరి నూనెను వేసిన తర్వాత మూత పెట్టి ఒకసారి బాగా షేక్ చేయాలి. తర్వాత ప్రతిరోజు ఒక 5 డేస్ ఒక గంట ఎండకు పెట్టుకోండి. తర్వాత ఒక నెల ఇంటి లోపల పెట్టి ఒక నెల తర్వాత యూస్ చేసుకోవచ్చండి.
ఇంటి లోపల అంటే ఇంట్లోనే పెట్టుకోండి, ఫ్రిడ్జ్లో కాకుండా. ఇంకా కావాలనుకుంటే ఒక 2-3 మంత్స్ అయినా అట్లా స్టోర్ చేసేసి అప్పుడు యూస్ చేసుకుంటే ఇంకా పవర్ఫుల్గా ఈ ఆయిల్ పనిచేస్తుంది. ఈ మిగిలిన beetroot తురుమును ఫ్రై కానీ పచ్చడి కానీ ఏదైనా వంట అయినా చేసుకోవచ్చు. నేనైతే ఈ beetroot ని ఎండపెట్టుకుంటున్నానండి. మీకు ముందు ముందు ఈ ఎండిన beetroot తో ఒక యూస్ఫుల్ అయ్యే వీడియో అప్లోడ్ చేస్తానండి. మీకు ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అయ్యే వీడియోస్ కావాలనుకుంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అడిగితే 1 మంత్ తర్వాత ఈ ఆయిల్ ఏ విధంగా వచ్చింది అని కూడా మీకు ఒక షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక కామెంట్ పెట్టండి, అలాగే ఒక లైక్ కూడా కొట్టండి. మీకు ఇక నుంచి రాబోయే వీడియోస్ అన్నీ యూస్ఫుల్ అయ్యే వీడియోసే వస్తాయండి. అంతే అండి, hair oil సింపుల్గా ఇలా మీరు కూడా చేసేసుకొని మీ జుట్టుని ఎంత కావాలంటే అంత పెంచేసుకోండి.